గణేష్ గారు దర్యాపూర్ డైరెక్టర్, శ్రీమతి ఆసియా బేగం గారు ఫతేనగర్ డైరెక్టర్, శ్రీమతి అష్రఫ్ బేగం గారు ఫతేనగర్ డైరెక్టర్. ప్రస్తుతం ఉద్యోగ వర్గ వివరాలు: బి మహేష్ గౌడ్ కార్యదర్శి, A Chakradhar clerk, S Anil clerk, B Rahul computer operator, B Vijay clerk. వేల రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు. క్యూఆర్ కోడ్ కరెంట్ అకౌంట్ నందు చెల్లించింది జమా సైడు పద్దెనిమిది లక్షల ముప్పై ఎనిమిది వేల ఒక వంద ముప్పై తొమ్మిది రూపాయలు. పేమెంట్ సైడు పద్దెనిమిది లక్షల నలభై తొమ్మిది వేల ఏడు వందల అరవై రూపాయలు. బ్యాంకు నుంచి స్వల్పకాలిక అప్పులు ఒక కోటి ముప్పై ఒక లక్ష ఐదు వేల ఆరు వందల ఎనభై రెండు రూపాయలు. పేమెంట్ సైడ్ రైతులకు ఇచ్చింది ఒక లక్ష ముప్పై ఒక వెయ్యి ఐదు వేల ఆరు వందల ఎనభై రెండు రూపాయలు. బ్యాంకుకు చెల్లించిన గోదాముల అప్పులు పేమెంట్ సైడ్ మూడు లక్షల డెబ్బై తొమ్మిది వేల సున్నా తొంభై రూపాయలు. సభ్యుల నుంచి దీర్ఘకాలిక అప్పులు బ్యాంకులో చెల్లించింది పది లక్షల ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై ఆరు రూపాయలు, తొమ్మిది వందల డెబ్బై రూపాయలు. భోజనం ఖర్చులు మరియు ప్యాడ్కి సంబంధించిన ఏడు వేల ఏడు వందల రూపాయలు. బ్లేడ్ బండి పీపీ సెంటర్స్ క్లీన్ చేసింది ముప్పై ఐదు వేల రూపాయలు. సుత్తిలి ఛార్జీలు పేమెంట్ చేసింది తొంభై తొమ్మిది వేల రూపాయలు. దినసరి వేతనాలు ప్యాడ్కి సంబంధించిన మూడు లక్షల ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు. హమాలి ఛార్జీలు ప్యాడ్కి సంబంధించిన ముప్పై వేల ఐదు వందల ఎనభై రూపాయలు. జిఎస్టీ ఛార్జీలు
మనం ఎన్ని వసూలు చేసారు ఇప్పుడు దాకా? పంతొమ్మిది లక్షలు ఎన్ని వసూలు చేసారు? ఇరవై ఎనిమిది. మళ్ళీ మళ్ళీ మీరు ఎక్కిన తర్వాత తొమ్మిది లక్షలు, మొత్తం ఇరవై ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు కట్ అయిపోయినాయి మొన్న మార్కెట్ నుంచి. మరి ఎక్కడ వసూలు చేసారు? సొసైటీ లాస్ అవుతుందా లేదా?
కడుతూనే ఉంటారు రైతులకు.
రేపు పొద్దున వచ్చి చైర్మన్ కూడా ఇదే మాట మాట్లాడతాడు, ఇదే మాట మాట్లాడతాడు.
నువ్వు ఇంటికి పోయి బలవంతంగా వసూలు చేస్తావా? డిమాండ్ నోటీస్ ఇస్తాము, కొన్ని కొన్ని కడతారు, ఇంటికి పోయి కడతారు.
డిమాండ్ నోటీసులు ఇస్తాం, ఇచ్చినప్పుడు పోవాలి కదా, మనం కూడా వసూలు చేయాలి కదా.
పోవాలి.
సొసైటీ నాశనం అట్నే లాస్ చేసుకుంటే పోతే ఉంటుందా?
కలుపు కలుపులు గొల్లాలు పెట్టి తీసుకొచ్చే రోజులు పోయినాయి.
ఏం గొల్లెలు? నేను గొల్లెలు పెట్టమని అంటలేము, గొల్లెలు పెట్టమని అంటలేము.
తీరా ప్రే మరి తీరా ప్రేమతో రైతులకు రుణమాఫీ అనేది ఒకసారి జరిగితే మ్యాక్సిమం కవర్ అవుతుంది.
ఫర్టిలైజర్ డబ్బుల గురించి మాట్లాడుతున్నాం ఇక్కడ.
ఒకసారి రుణమాఫీ జరగక రైతులకు కొంచెం ఇబ్బంది అవుతుంది, కొంచెం వెనక ముందు వెనక ముందు.
ఈ పీరియడ్లో తొమ్మిది లక్షలు అంటారు, ఇరవై ఎనిమిది లక్షలు ఎట్లా కట్ అయినాయి?
అవును, ఎంత అయినా ఐదు ఆరు లక్షలు ఆరు లక్షలు రికవర్ అయినాయి.
మరి మరి కట్టినా లేదా? మరి మీరు మీ పోయిన టర్మ్ పోయిన టర్మ్ కట్టినరా లేదా?
అరే twenty five twenty five percent అయితేనే మనకు ఐదు ఆరు లక్షలు వసూలు అయినాయి.
మరి నువ్వే అన్నావు ఈ గత రెండు గత రెండు సంవత్సరాల కిందట నువ్వే అన్నావు నెల లోపల మొత్తం కట్టించేస్తాను, ఇప్పటి వరకు కట్టిపోయలేవు నువ్వు.
అది వసూలు చెప్తాము రైతులను బలవంత.
మా రైతులు ఏమున్నది, రాయి మీ ఆన అది చనిపోతే ఇది చచ్చిపోతుంది. మరి మెత్త ఉన్నా అంటే తరగంటే తరగంటే ఎట్లా అంటారు? ఎట్లా?
లోకల్ ఆడున్నాయి, అన్నీ అమ్మేస్తాం, అన్నీ పోయినాయి.
దాటిపోయింది. వచ్చే లారీ సన్న పడలేకని చెప్పి వచ్చిరా లేదా మీరు?
నేను పంపించినా లేదా లారీ?
మరి వచ్చిన లారీ వాళ్ళకి పెట్టిండ్రు మీరు.
మరి నేను పంపించిన మరి ఇన్ఛార్జ్ పిల్లలకు
అన్ను పంపించిన లారీ మరి సెక్రటరీ మరి వేరే రైతుకు చెప్పుడు ఏంది?
నాకు ఫోన్ చేసినావు కదా నువ్వు, మరి చెప్పింది లేదా?
ఫోన్ చేసినా ఫోన్ చేసినా కూడా నువ్వేమన్నావు నాకు సమాధానం చెప్పినావు?
మరి ఇద్దరికి తిట్టిందా లేదా? మీరు ఇద్దరు రాజకీయం చేస్తున్నారు అని
ఆ లారీ ఆ రైతు గిడితే పెట్టి నీకు మరో లారీ పంపిస్తా అంటావు.
నువ్వు
అలా నాకు గొందలు ఉన్నాయి అడ్డు, నేను గడ్డ మీద గుంజక చూసినావు. మరి ఆ లారీ ఇంకొక రైతు పెట్టమని ఎట్లా చెప్తావు?
నేను పెట్టమని లేను.
అరే చూసినప్పుడు కొట్టేటప్పుడు ఒక నాలుగు ఐదు సన్న పళ్ళకు లారీ అని
భగత్ సీదా పెట్టుడు అట్లా ఏమి ఉండదు అట్లా.
ఏ రైతు జోకేది మాకు తెలియదు.
అది తెలియదు ఎట్లా మీకు తెలియదు, మీ చేయి కింద మీకు లేరా?
ఆడ పిల్లగాళ్ళు ఏమున్నారు, సీరియల్ ప్రకారం పెట్టమని చెప్పినాము. ఆడ పిల్లలు కూడా వాస్తవంగా పిల్లలది తప్పు జరిగింది, మేము బెదిరించినాము, మీరు రాజకీయాలు చేయకురా పోయాడా తండ్రుడు కదా పిల్లలే పిల్లలు చేసారు.
మరి సీరియస్ జోకలు కావాలి, పంపించాలి కదా మీరు. అరే అంటే మేము ఇద్దరు రైతులు మాకు అందుకోవాలా? మరి అలా పరిస్థితి ఏంది? అలా వర్షం పడ్డది, అటు నీళ్ళు ఎలా నానుతున్నాయి. అరే ఆయన కావాలి, నాకు కావాలా? మీరు సీరియస్ కొద్ది పెడతారంటే మేము లారీలో బయట లారీ ఫైటింగ్ చేయాలా
సార్ అప్పుడు ప్రాబ్లం ఏంటంటే దొడ్డు వాళ్ళు సన్న వాళ్ళు రెండు ఉండే సార్.
అక్కడ ఏమైంది,
మేము?
రైస్ మిల్స్ లో దొడ్డు వాళ్ళు తీసుకోలేదు
కమలాపూర్ రోడ్డుకు రోడ్డు మీద పోయొద్దు అన్నారు కదా, అందరికి పోసుట్లా ఆ రెండు
రోడ్డు మేము బయట పోసుకున్నామే, బయట పోసుకున్నాం. మేము పోసుకున్నప్పుడు మీరు అతను కరెక్ట్ చేసి బాధ్యత మీదా పోతుంది.
అయితే మేము బెదిరించినా లేదా?
మరి మీరు ఎందుకు చేయకచ్చారు?
రూపాయలు తీసుకుంటారు లాస్ట్ ఐదు రూపాయలు తీసుకుంటారా?
ఆయన అయితే చేస్తారు.
ఏం తీసుకుంటారు? ఏం మాట్లాడతారు?
అరే మైక్ ఇచ్చిన ఏంది? మాట్లాడి తినేస్తలేదు, మాట్లాడి అందరికీ
అది వినబడకుండానే అది బర్రమంటున్నది. అది
తినేస్తలేదా?
పిల్లలు కూడా డబ్బులు తీసుకొని పంపిస్తుర్రు అన్న, మనకే జరిగినాయి.
ఎంతకెళ్ళి పోయినాయి లాస్ట్ మన డైరెక్టర్ ఏం చేస్తారు? అలా లేచిపోతే కళ్ళు చూపిస్తారు మాకు, రారు బ్రోకర్లు చూడరు.
అటువంటి తెలిసిన తర్వాత పిల్లల్ని కూడా ఎందుకు ఉంచాలా? తీసేయాలి కదా.
అవునా కాదా? ఇది నా
ఎందుకు నడిపిస్తారు? రైతుల్ని ఎందుకు ఇబ్బంది పెడతారు?
లారీ వస్తేనే మన సొసైటీ కాదు.
మహేష్, నువ్వు ఆ పిల్లల్ని వద్దని అన్నప్పుడు నువ్వు కమిషన్, ఆ పిల్లలు కూడా డబ్బులు తీసుకొని లారీలు పెట్టిస్తున్నారు, వద్దని చెప్పిన మీరు ఆ పిల్లల్ని ఎందుకు పెట్టిర్రు?
అవన్నా ఐదు రూపాయలే తీసుకుండ్రు,
ఎందుకు పెట్టాల్సి వచ్చింది?
అన్న.
రెండు రూపాయలు
మనోళ్ళు పెట్టలే, మన డై
అంటే మీకు ఏమైనా అవసరమా?
ఐదు రూపాయలు తీసుకున్నారు.
అన్న మన డైరెక్టర్ పెడుతున్నారు పిల్లల్ని, అత్తన్న పిల్లల్ని డైరెక్టర్ పెడుతున్నారు
ఏ ఏ డైరెక్టర్ పెడుతుండు? నేను కాదు, ఒక ఒక పిల్లగాడు లారీ వాడికి డబ్బులు ఇచ్చన్నా అన్న, డబ్బులు ఇచ్చి మన లారీలని ఈ వైపు ఆ వైపు తిప్పితే వద్దని చెప్పిన, రైతు ఇబ్బంది పడుతుండు, రైతు బాధపడుతుండు, వద్దని చెప్తే మళ్ళీ అదే పిల్లల్ని పెడుతుండు.
ఐదు రూపాయలు ఎట్లా తీసుకున్నారు? ఒక్క బ్యాగు ఐదు ఆరు వందల బ్యాగులు ఎన్ని పైసలు కట్టాం? ఇది సొసైటీ ఎన్ని కట్టాం? ఎంత చేయాలి పైసలు? అమలోడి కట్టాలా, లారోడి కట్టాలా, అమలోడ బాటలు పంచాలా, పుట్టని దొంగలు
మన డైరెక్టర్ మాట ఇంటలేవు సెక్రటరీ నువ్వు, మా డైరెక్టర్ మాట ఇంటలేవు, రైతు ఎంత ఇబ్బంది పడుతుండు.
అన్న. ఒకటేనా?
అడ్లు పోసినాక మేము
అది పోయిన ఎండాకాలం పోయినా చెప్తా. ఇప్పుడు
అవన్నా మీరు మీరు చెప్పినాక మూడు కిలోలు అన్నారు, తొమ్మిది కిలోలు కట్టయితే అడుగు
మేమేం చెప్తాము, లారీ నీ లారీ ఎటు సుఖాలు కదా అది.
సమావేశం మాట్లాడిన తర్వాత మాట్లాడండి.
అర్ధవార్షిక నివేదిక కూర్చోను, నాకు అడిగిన
ఇది అయిపోయిందా ఇప్పుడు సభ?
ఏడైంది
మరి మాట్లాడుతున్నాడు,
సమాధానం చెప్తాను.
ఇప్పుడు? దాంట్లో మీరు ఇదాన్ని
అయిపోయిందా?
అరే
తీసుకుంటే
మరి మీ సంగతి ఏంది?
చెప్పద్దు అడిగిందంట,
ఆ పిల్లల సంగతి ఏంది?
కాలే కదన్నా.
ఉంచారా లేదా ఏంది ఏం కదా మాట్లాడకుండా నువ్వు లేస్తే సమాధానం చెప్తే
మరి అడిగింది చెప్పద్దా లేదా? మరి
మొన్న ఇట్టనైందన్న,
ఆ రైతులందరూ లేరా?
అరే
మీరు
రైతులందరూ
చెప్తామే, అడిగింది చెప్తున్నాం
మాట్లాడితే ఇప్పుడు కథ ఎందుకు
మరి.
కదా.
అక్కడ
మహాజన సభ సమావేశానికి విచ్చేసిన మా పాలకవర్గ సభ్యులు వైస్ చైర్మన్, ఎందుకంటే ఈ రోజే పేపర్లు రావడం జరిగింది. వడ్లు తొందరగా, ఎందుకంటే గతంలో దొడ్డలు చేస్తే రైస్ మిల్లర్లు బాగా ఇబ్బంది పెట్టినందుకు రైతులందరూ ఎక్కువ మట్టుకు నైంటీ నైన్ పాయింట్ పర్సెంట్ సన్న పట్టేసారు. అవి సుఖ కోతలకు రావడం జరిగింది. ఈ రోజు పేపర్లు రావడం జరిగింది. ఏప్రిల్ ఫస్ట్నే కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేసి రైతులకు ఎటువంటి ఇబ్బంది జరగకుండా చూడాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అన్న ఎలక్షన్ కోడ్ ఉన్నది కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్న మనకు ఒక స్పెషల్ ఆఫీసర్ ఉంటారు, ఇక్కడ మాకు సిబ్బంది కూడా మేము పెట్టుకుంటాము. మీరు ఏదున్నా కానీ సొసైటీకి మీకు తెలియజేయండి, నేను ఉంటాము, అక్కడ మా పాలకవర్గం సభ్యులు ఉంటారు. ప్రతి మీరు ఏ ఎక్కడ సెంటరు, ఎందుకంటే గతంలో మనకు రోడ్ల మీద పోతే యాక్సిడెంట్ అయితే కేసులు అయితే పోలీసు వాళ్ళు హెచ్చరించడం జరిగింది. కాబట్టి మీకు ఎక్కడైనా ఎకరం రెండు ఎకరాలు ఏదైనా ఓపెన్ ప్లేస్ కానీ, ఈ ఎండాకాలం కాబట్టి మనకు వర్షాకాలం అంటే వర్షం పడి మెత్తగా అవుతుంది, లారీలు వెళ్ళకపోవడం కూడా జరుగుతుంది. కాబట్టి ఎండాకాలం కాబట్టి రోడ్ల మీద పోయకుండా పక్క పక్కన ఏదైనా ఎకరం కానీ రెండు ఎకరాలు ల్యాండ్ ఉంటే మేము బ్లేడ్ ట్రాక్టర్తో సాఫ్ చేపిస్తాము. అందరికీ మంచి పిల్లగాళ్ళ పెడతాము. గతంలో జరిగిన ఇబ్బందులు జరగకుండా ప్రతి రైతు పొయ్యంగానే సీరియల్ నెంబర్ వేసుకుంటాడు. తర్వాత మేచర్ వచ్చిన తర్వాత సుగా సీరియల్ నెంబర్ వేస్తాడు. ఎందుకంటే వడ్లు కోసిన తర్వాత కొందరు పలగొట్టరు, కొంతమంది ఏమో ఐదారుగురు లేబర్ని పెట్టి సన్నప్పు చేస్తే వాళ్ళకి మ్యాచర్ తొందరగా వస్తుంది. కొంతమంది వెడల్పు పలగొట్టకపోవడం వల్ల నాకు లేట్ వస్తుంది, నేను ముందు పోసినా అలా వెనుకోవడం జరుగుతుంది. ఆ పిల్లగాడు మీ అక్కడ అందుబా అక్కడ ఇబ్బంది ఏదైనా పెడితే మాకు కాల్ చేయండి, మేము ఇమీడియట్గా అక్కడికి వచ్చి చర్యలు తీసుకుంటాము. అంతేగాని మీరు ఆలుసుగా పిల్లలుగా, ఎందుకంటే లారీ డ్రైవర్ అడగక ముందే ఐదు రూపాయలు ఇవి పది రూపాయలు ఇవి అని కూడా అబద్ధాలు ఆడడం సుగా జరుగుతుంది. అలాంటి సుగా మీరు ఫోన్ చేయండి. ప్రతి సెంటర్ ప్రతి విలేజ్లో కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేస్తాము. ఎక్కడైనా అమాలీలు ఇబ్బంది రాకుండా అమాలీలను కానీ లారీలను కానీ అన్ని ఏర్పాటు చేసి రైతులకు అందుబాటులో ఉంటూ ఈ వడ్ల కొనుగోలు మనం, ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి అందరు మీరు సహకరించి మీకు సుఖ ఇబ్బంది కావద్దు, మాకు ఇబ్బంది కావద్దు, మా స్టాఫ్ సుఖ ఇబ్బంది కాకుండా మీరు సుఖ సహకరిస్తే మనం వడ్లని తొందరగా మనం కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతే తప్ప కానీ దీన్ని మనం ఎవరో ఏదో మాట చెప్పారు అది చెప్పారు అని మీరు ఎవరిని అపోహలుగా నమ్మద్దు. ఏదన్నా సమస్య ఉంటే రండి, నాకు ఫోన్ చేయండి, మాట్లాడము. ఈ గతంలో సుఖ లారీల కొరత లేకుంటే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి తొందరగా మనం పోసిన మూడు నాలుగు రోజులకే, ఎందుకంటే మ్యాచర్ వచ్చేసి ఉంటాయి ఎండాకాలం కాబట్టి మ్యాచర్ రాగానే మీరు కుప్ప చేసుకొని మీ సీరియల్ నెంబర్ ప్రకారం జోకించుకోవాలని నేను కోరుతూ, రుణమాఫీ రాలేదు, అది సుఖ మనము ఈ వచ్చే గవర్నమెంట్ అన్న సుఖ మనకు రుణమాఫీ ఇవ్వాలని మీ అందరి ద్వారా నేను తీర్మానం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలందరికీ ధన్యవాదాలు. ఇది మనం ఈ టెంట్ కింద అది కింద కూర్చుండడానికంటే మనం ఈడికెళ్ళాలంటే డ్యామేజ్ ఉంది, పాత బిల్డింగ్ కదా వేస్ట్ ఉంది కాబట్టి ఇది తీసేసి మనం కట్టుకున్నాం అనుకో మన మీటింగ్ హాల్ అవుతుంది. మీరు అందరూ ఓకే అంటే మనం తీర్మానం చేద్దాం. మీరు అందరు అనుకుంటే ఇది కడదామంటే ఓకే, మీ ఇష్టంతో. ఎందుకంటే ఎప్పటికి ఉండిపోతుంది కమిటీ మనం టెంట్ల కింద కూర్చుంటూ ఉండదు.
డైరెక్టర్లు ఏ శంకరణ, ఏ శంకరణ డైరెక్టర్లు మంచిగా అనకోను.
మా దగ్గర అమాలు తీసుకున్నప్పుడు బాధ్యతలు నారాయణకు అమాలు కమిషన్ బాధ్యతలు మీరే.
అది ఓకే, అది అయిందట.
మేము
ఇయ్యదు ఇయ్యద్దట. ఓకే, ఇయ్యద్దు.
ముగిస్తున్నాను. సంఘంకు ఆర్థిక సాయం అందజేస్తున్నారు.